వర్గీకరణకు అనుకూలంగా ఇప్పుడు సుప్రీంకోర్టులో మాట్లాడకపోవడం చూస్తే మడమ తిప్పేది లేదని, మాట తప్పేది లేదని జగన్మోహన్ గారు అన్న మాట నిజం కాదని, ఆయన రాజకీయ లబ్ధి పొందడం కోసం ఎన్నైనా ఆనాడు మాట్లాడిండని, ఆయన రాజకీయ లబ్ధి అయిపోయిన తర్వాత మాదిగల్ని నట్టేట ముంచినట్టుగానే కనిపిస్తుందనే విషయం కూడా స్పష్టం చేస్తూ, ఖచ్చితంగా మాదిగలు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మాదిగలు అమాయకులను లేదా ఆంధ్రప్రదేశ్లో మాదిగలు లేరని చెప్పి జగన్మోహన్ గారు భావిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగిన రాజకీయ మూల్యం చెల్లించుకోవడానికి మాదిగలే ప్రధాన కారకులు అవుతారనే విషయాన్ని జగన్మోహన్ గారు మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తూ, ఆంధ్రప్రదేశ్లో నా పర్యటన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టులో జరిగిన పరిణామాల విషయంలో వర్గీకరణకు అనుకూలంగా వైఎస్ జగన్మోహన్ గారి ప్రభుత్వం ఉన్నదా లేదా అనే విషయాన్ని ప్రజలు ఇప్పటికే గమనించారు కనుక రాజకీయ నిర్ణయం ఏం తీసుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని తేల్చుకోవడానికి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ నా పర్యటన ముగిసే లోపే ఖచ్చితంగా మా నిర్దిష్టమైన ప్రకటన రాబోతుందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం.